రాష్ట్ర రాజకీయాల్లో కలకలం అనుకోవచ్చు, మరి ఇంకేదైనా అనుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి మీద రాయి దాడి ఎలా చూడాలంటారు? ఇలా రాళ్ల దాడిని జరిగి కూడా పది రోజులు గడిచిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి తగిలిన గాయం కానీ వెల్లంపల్లికి తగిలిన గాయం కానీ ఇంతవరకు మానలేదు. అది రోజు రోజుకు పెరుగుతుంది అనుకోవాలంటారా? కట్టు సైజు చూస్తుంటే పెరుగుతుంది మరి ఇద్దరికి, దాన్ని ఎలా చూడాలంటారు?
సార్ మంచి మాట. ఎందుకంటే నిన్న వెల్లంపల్లి ఒక న్యూస్లో చూశాను, తగిలింది కన్నుకి, కట్టుకుంది కన్నుకి, దెబ్బ తగిలింది ఈ కన్నుకి, కట్టు కట్టింది ఈ కన్నుకి. అంటే అర్థమైంది, ఎలక్షన్ అయిపోయే వరకు కూడా ఏ గాయం మానదు. రోజుకు ఒక గాయం కట్టుకుంటా ఉంటారు, ఇటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి మార్చుకుంటా ఉంటారు వాళ్ళే ఆటోమేటిక్గా. మనం కొత్తగా చెప్పేది ఉంది గాయం గురించి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటారా, అది పాత గాయం కింద పడిపోయింది. మన మనం గెలిచాం తెలియగానే తల మొత్తం ఆయనకి వచ్చేది, ఈ దెబ్బ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి మొత్తం స్ప్రే పాకుతూ ఉంటుంది ఆ గాయం, తల మొత్తం పాడైపోయింది పాపం ఆయనకి. మనిషి బతుకుతాడో బతకడో కూడా డాక్టర్ చెప్పలేకపోతున్నానంట, అంత పెద్ద గాయం జరిగింది. చూద్దాం ఏం జరిగిద్దాం మరి ఎలక్షన్ అయిపోయేలోపు.
అంటే ఇక్కడ ప్రజలకు అర్థం కాని విషయం ఏంటంటే, దెబ్బ తగిలిన రోజు ఉన్నది చిన్న స్టిక్కర్ అంతా, ఈ రోజు మాత్రం పెద్దది, మూడేళ్లంతా పెద్ద స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్నారు. అసలు దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నేను సినిమాల్లో చాలా దెబ్బలు చూశానండి. ఎందుకంటే అవి పూస్తారు ఈ పూస్తారు, కొంచెం ఘాటేసి రక్తం పూసి కట్టిన పెద్దలు కడతారు. అలాగే జగన్మోహన్ కూడా సినిమా యాక్టింగ్ చేస్తున్నాడేమో.
సరే, ఇంకో విషయం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్రకి వస్తున్న జనాదరణ చూడలేక, ప్రజలు ప్రజలు వస్తున్న స్పందన చూడలేక ఆయన మీద దాడి చేస్తున్నారు, అదిగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అంటున్నారు కదా, ఇది ఎంతవరకు నిజం అంటారు?
మేమే దాడి చేస్తే ఎవడు మిగలడు, గుర్తుపెట్టుకో. మా దాకా వస్తే ఎవడు బయట తిరగడానికి లోపల రావడానికి కూడా ఉండడు మనిషి. మేము ఇంకా బాబు గారు నమ్మి బాబు గారు మాటలతో మంచితనంగా నడుస్తున్నాం. మా చెడు చూడటం మొదలు పెట్టావా బట్టలు వేసుకోవడానికి భయపడతావు నువ్వు ఒంటి మీద.
అంటే ఇక్కడ నేను పోసాని కృష్ణమురళి చెబుతున్నాడు కదా నిన్న, జగన్కి వస్తున్న జనాదరణ చూడలేక చంద్రబాబు నాయుడు హత్య రాజకీయాలకు తెరతీశాడు, అందులో ముఖ్యమైన భాగమే జగన్మోహన్ మీద జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి అంటున్నాడు కదా.
మేమే హత్యాప్రయత్నం చేస్తే ఎంతకాలం ఉంటావు అసలు భూమి మీద? ఏం జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు, కొంచెం ఆలోచించి మాట్లాడు. చంపాలంటే మా తర్వాతే, చావాలన్నా మా తర్వాతే, రెండు ధైర్యం ఉందా నీకురా? ఎప్పుడైనా ఏ సందులో కనరా
అసలు ఈ పోసాని కృష్ణమురళి ఇన్ని సంవత్సరాల నుంచి కామ్గా ఉండి మళ్ళీ ఎలక్షన్ టైంలో మళ్ళీ బయటకు ఎందుకు వచ్చాడంటారు?
సార్. తిక్కలు నా కొడుక్కి తిక్కల మాటలే వస్తాయండి. ఎందుకంటే వాడిదేమో మన గుంటూరు పక్కన కాకాని, వాడి బిల్డింగ్ పగలగొట్టేసాం కదా, రోడ్లు కలిసిపోయింది. అప్పుడు వాడు తిక్కలు పెట్టింది కొంచెం, నా బిల్డింగ్ ఇటు ఎట్రా ఏడపోయింది ఎటకాడ పోవాలి ఆ బిల్డింగ్ తెలియక వాడు ఏం మాట అర్థం కాదు పోసాని మురళీకృష్ణకి.
మరి ఇక్కడ చూస్తే ఆర్జీవీని చంపడానికి కూడా చంద్రబాబు నాయుడు కుట్ర పన్నాడు, ఆ సంగతి నాకు తెలిసింది అంటున్నాడు కదా. మరి
సార్ తిక్కలు నా కొడుకు తిక్కల మాటలే వస్తాయండి. కుక్కలు కొట్టిన మమ్మల్ని కొట్టినట్టు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళ జీవితం అంతే. ఇంక మా మాట మాటకి వాళ్ళకి మాట్లాడుకుంటే మా తప్పుడు అయిపోతాం సార్.
మరి రోజే చెప్తుంది కదా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి చేసింది పీకింది ఏమీ లేదు అంటుంది కదా. మరి జగన్మోహన్ రెడ్డి చేసినంత మంచిలో ఒకటో వంతు కూడా పీకలేదు చంద్రబాబు నాయుడు అని అంటుంది కదా రోజు.
మరి ఆమె ఆమె పీకిందంట, ఆమె పీక్కోమండి ఫస్ట్. అసలు ఆడపిల్ల గురించి తప్పక మాట్లాడకూడదు. నా మాకు ఆడపిల్లలు ఉన్నారు కార్యకర్తలు.
కొంచెం నోరు అదుపులో పెట్టుకో రోజా. పీకే టైం వస్తే దీని కూడా మిగలదు, మొత్తం పీకుతాం. టైం ఉంది, గుర్తుపెట్టు, జాగ్రత్తగా ఉండు కొంచెం.
మరి kodali nani కూడా చెప్తున్నాడు ఇంకో పక్కన, గుడివాడ అడ్డా kodali nani గెడ్డ గుడివాడ అడ్డా అంటున్నాడు కదా, మరి దీన్ని ఎలా చూడాలంటారు? ఇది నిజంగానే kodali nani అడ్డా అనుకోవచ్చు అంటారా?
అరే ముందు గడ్డ చేసిన కొజ్జా నువ్వు మాత్రా కొడాలి అడ్డా గడ్డం అయిన తర్వాత ముందు గడ్డం చేయించుకో లంజా కొడక. తాగుబోతున్నా కొడక, నేను మందు తాగుతా, లిక్కర గుద్దలు నా సుల్లి నా కొడక, నువ్వు తాగి మందేం మందురా
బూతులు బూతులు దయచేసి బూతులు వద్దు. అసలు ముఖ్యంగా ఈ kodali nani పేరు ఎందుకు, ఆ పేరు అడవాలంటే మాకే భయంగా ఉంది.
నువ్వు మమ్మ.
ఎందుకు ఆయన మీద ప్రతి ఒక్కళ్ళు ఇంత ఫైర్ అవడానికి గల కారణం ఏందంటారు?
సార్ kodali nani ఎక్కడ పుట్టాడండి? పరిటాల రవి గోరు గోరు పుట్టినోడు kodali nani. అలాంటి వాడు మమ్మల్ని అనే అధికారం ఉందా? అరే మా గురుగారు లే కాబట్టి మాటలు వస్తున్నాయి నీకు. మా గురువే కనబడితే నిజంగా నీ కల్లోకి వస్తే గుండె ఆగిపోయింది నీకు గుజ్జా నా కొడక. గుర్తుపెట్టుకో రవి అన్న పేరు వింటేనే రాష్ట్రం ఉనికిద్ది. నువ్వెంత నీ బతుకెంత? ఐదు వందల ఐదు వందల ఎకరా కొబ్బరి దెంగ గుర్తుందా నీకు? మొత్తం బయట తీస్తాడు. శివరా ఉన్నాడు, గెలవని చరిత్ర చూపిస్తాం ముందు మేము కూడా.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే చాలా ధీమాగా ఉన్నాడు. రెండు వందల సీట్లు అంటే మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు parliament, why not double century అంటున్నాడు కదా. ఈయన డబల్ సెంచరీ కొడతాడంటారా, లేదంటే కనుక డక్అవుట్ అయ్యే పరిస్థితి ఉందంటారా?
ఇదే ఇదే క్రికెట్ మ్యాచ్ కాదండి, డబుల్ సెంచరీ త్రిబుల్ సెంచరీ కొట్టడానికి. ఇది ఎలక్షన్, ఇది డబుల్ సెంచరీ కొట్టమనండి, కొడితే మంచిదే కదా.
యాభై వస్తే జగనుకి గగనం
ఏమండి విన్నారు పక్క మాటలు ఉన్నారుగా, యాభై వస్తే జగన్కి గగనం అంట.
గగనం.
దా
చెప్పండి చెప్పండి.
వద్దు, ఆయన ఈసారి తట్టబుట్ట ఎత్తుకొని వెళ్ళిపోవడమేనండి కంపల్సరీ. యాభై ఎత్తే గగనం అంతే.
ఏందండి అంత మాట అన్నారు? ఆయన ఏమో నేను చేసి నేను చేసిన మంచి పనికి నేనే గెలుస్తానంటే
ఏమి లేదు, అది ఏమి లేదు. ఇక వాడు చేసిన పనులన్నీ అరాచక పనులే, ఒక్కడు కూడా లేదు. ఏందండి అమ్మఒడి అన్నాడు, మరి ఇవన్నీ ఓట్లు అన్నాడు, ఇవన్నీ తీసేంగాడు. ఏముంది చెప్పు? అమ్మఒడి అని ఇచ్చాడు, కొంతమందికి ఎత్తేసాడు, కార్డులు ఎత్తేసాడు, ప్రతి ఒక్కటి అన్ని నోరు కొడతామేనా. ఏంది ఏడా గెలిచేది ఆయన ఇక ఈసారి ఈసారి
ఏంది నోరు కొట్టడం ఏందండి? అందరికి జేబులో తీసి పనిచేస్తున్న, కడుపులో తీసి పంచుతున్నాడు మా జగనన్న అంటున్నారు కదన్నా.
అంటాడు. ఏముంది, అన్ని అన్ని అరాచకం పనులే చేసేది, ఒక్కడు కూడా లేదు. కోట్లు కోట్లు అక్కడ ఏంది విజయవాడలో నాలుగు వందల కోట్లు, నాలుగు వందల నాలుగు కోట్లు అన్నాడు. నాలుగు కోట్లు ఖర్చు పెట్టలేదు, నాలుగు వందల కోట్లు ఎత్తేసాడు. ఇప్పుడు చెబుతున్నా నేను. మరి ఆ డబ్బులు ఎన్ని ఎడిపోయినాయి? ఈ మున్సిపాలిటీ డబ్బులు ఎన్ని ఎడిపోయినాయి? పన్నులు పెంచాడు, విపరీతంగా పెంచేశాడు. నిన్న జనవరి నిన్న ఫస్ట్ తారీఖు ఏప్రిల్ నుంచి మళ్ళీ పెంచాడు పన్ను, తెలుసా మీకు? మరి అవన్నీ ఏంటి చెప్పు? మా దగ్గర డబ్బులు నూకి అందులో వాళ్ళ జనానికి పంచుతున్నాడు. అది విషయం, ఇంకంతకంటే ఎక్కువ చెప్పలేను.
అంతకంటే కానీ అంతకు మించి ఏం లేదంటారు.
కానీ రాడు, వచ్చే పని లేదు. టీడీపీ కన్ఫర్మ్ పో చేసే.